వి న్యూస్కి స్వాగతం పల్నాడు జిల్లా ఎస్పీ బి కృష్ణారావు ఆదేశాల మేరకు డిఎస్పీ హనుమంతరావు సూచనలతో వినకొండ సిఐ బి ప్రభాకర్ పర్యవేక్షణలో ఎస్ఐ బాలకృష్ణకి వచ్చిన సమాచారం మేరకు తన సిబ్బందితో ఉదయం సుమారు పదిన్నర గంటల సమయంలో వినకొండ పట్టణం వెల్లడూరు రోడ్లో ముద్దాయిని ఒడితే సర్కారు నాయకును అరెస్టు చేయడం జరిగిందని తెలియజేశారు వారి వద్ద నుండి సుమారు ఎనిమిది లక్షల విలువల పదహారు బైకులను స్వాధీనపరుచుకున్నారు ఈ కేసులో పాల్గొన్న కె శ్రీనివాసరావు కేబీ వెంకటేశ్వర్లు ఎస్కే చాన్ భాష వీరికి డీఎస్పీ అభినందనలు తెలియజేసి రివార్డులను అందజేశారు అందరికీ నమస్కారం ఈరోజు వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్లో మా పట్టణ సిఐ ప్రభాకర్ గారు మరియు వారి ఎస్ఐలు ముగ్గురు ఆధ్వర్యంలో ఒక టీమ్ గా ఏర్పడి ఈ వెనక కనిపిస్తున్నటువంటి వడితే సర్దార్ నాయక్ అని ఈ బొల్లాపల్లి మండలం అయితే ఉంది పేరూరుపోటు విలేజ్ ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకునే అనుమానం మీద విచారించి ఈ వెనక కనిపిస్తున్నటువంటి పదహారు బండ్లు మోటార్ సైకిల్ అన్ని కూడా దొంగతనం చేశాడు ఇతను మన వినుకొండ వినుకొండ చుట్టుపక్కల విలేజెస్ లో అక్కడక్కడ పెట్టినాయి వినుకొండ లో పెట్టినాయి ముఖ్యంగా బ్యాంకుల దగ్గర పెట్టినాయి ఇవన్నీ కూడా దొంగతనం చేసి తీసుకెళ్లి అతను ఒక దగ్గర పెట్టడం జరిగింది వాటన్నిటిని కూడా వాటిల్లో ముఖ్యంగా హోండా షైన్ ఐదు బండ్లు అలాగే రకరకాల బండ్లు ఉన్నాయి మొత్తం పదహారు ఉన్నాయి పలసర ఒక రెండు ఉన్నాయి సో మొత్తం పదహారు బండ్లు కూడా రికవరీ చేయడం జరిగింది రికవరీ చేసి ఈ రోజు ఉదయం పది గంటలకు ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేసి కోర్టుకు పంపించడం జరుగుతుంది ఈ ముద్ద యొక్క గత చరిత్రను పరిశీలిస్తే ఇంతకుముందు అయితే దొంగతనాల కేసులు కానీ ఏమీ లేవు కానీ బండ్లు మాత్రం మన దగ్గరే కాకుండా ఒంగోలు గుంటూరు ప్రకాశం జిల్లాలో మార్కాపురం అలాగే మంగళగిరి విజయవాడ కృష్ణలంక పిఎస్ మన వెల్దుర్తి పిఎస్ నాగార్జునసాగర్ బిఎస్ అట్లా చాలా కూడా ఓల్డ్ గుంటూరు బిఎస్ చాలా పిఎస్లో కూడా దొంగ ఇతను ఈ బండ్లు దొంగతనాలు చేసి అమ్మడం జరిగింది వాటన్నిటిని కూడా ఇంకా కొన్ని రికవర్ చేయాల్సినవి ఉన్నాయి ఇప్పటివరకు అయితే మా వాళ్ళు మొత్తం పదహారు బండ్లు రికవర్ చేశారు నిన్నటినే ఒక ట్వంటీ ఫోర్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఆల్మోస్ట్ మొత్తం బండ్లన్నీ రికవర్ చేసి అమ్మతాయిని ఈరోజు పంపించడం జరుగుతుంది చాలా స్పీడ్గా ఆ బండ్లన్నీ రికవర్ చేసి వాళ్ళందరూ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది ఆల్మోస్ట్ ఇప్పటికే పది బండ్లు ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళందరిని కూడా ట్రేస్ చేయడం జరిగింది మిగతా ఆరు బండ్లు కూడా వితిన్ ఈరోజు రేపటిలో ట్రేస్ చేసి ఎవరి బండ్లు వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది దయచేసి ఈ బండ్లు పోగొట్టుకున్నటువంటి వాళ్ళు వచ్చి ఒకసారి వినుకొండ పోలీస్ స్టేషన్కి వచ్చి చూసుకొని వాళ్ళ బండి కనుక్కుంటే వాళ్ళ కాగితాలు కనుక ఇస్తే ఇమ్మీడియట్లీగా వాళ్ళకి బండి కోర్టు ద్వారానే వెంటనే హ్యాండవర్ చేయడం జరుగుతుంది అదే రోజు ఎవరిని ఉంటే మీ ద్వారా అపీల్ చేస్తున్నాం వచ్చి చూసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం ఈ కేసులో చాలా స్పీడ్గా పనిచేసినటువంటి సిఏ గారికి ఎస్ఐలు ముగ్గురికి మరియు వాళ్ళ టీంకి నేను అభినందనలు తెలియజేస్తూ ఎస్పీ గారికి రివార్డు ప్రపోజ్ చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ